హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. మునక్కాయలు తీసుకొస్తా అంటాం కదా, ఇవైతే అట్లే పెట్టేస్తే వాడిపోతాంటే ఫ్రిడ్జ్లోకి అయితే ఇట్లా డైరెక్ట్గా పెట్టకూడదు. వీటినైతే నీట్గా ఇట్లా కట్ చేసేయాల. నీట్ చూడండి, ఇంత చిన్నగా కట్ చేయాలి. పొడుగ్గా అంటే తర్వాత మనకి తినేటప్పుడు నోరు పట్టదు కదా, ఇంట్లో వాళ్ళు తిడతారు ఇంత ఇంత పెద్దగా అని చెప్పేసి. అందుకోసమే ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకొనేసి ముక్కలు ముక్కలు ఇట్లా పెట్టేసుకొనాలా. ఇంకా వచ్చేసి ఇది చూడండి, ఒక డబ్బా తీసేసుకొనాలా, దాంట్లోకి ఇట్లా ప్లాస్టిక్ కవర్ వేసేసుకొనేసి దాని లోపలికి టిష్యూ పేపర్ వేసేయాల. టిష్యూ పేపర్ ఎందుకు వేస్తానంటే ఇవి చెమట పడుతుంది కదా, తేమ తేమ ఉంటే ఇవి కుళ్ళిపోతాయి, తేమ అంతా పీల్చుకొనేస్తుంది టిష్యూ పేపర్ వేసేస్తే. అందుకోసమే ఇట్లా కట్ చేసుకొనేసి మనము ఇట్లా వేసి ఎన్ని రోజులైనా కూడా చూడండి, మనకి పదహైదు రోజులు ఇరవై రోజులు ఎన్ని రోజులైనా కూడా బాగా మనం ఎట్లు పీకినప్పుడు ఎట్లు ఫ్రెష్గా ఉంటాయో అట్లే ఉంటాయి. ఇట్లా కనుక చేస్తున్నామంటే మనము, మీరు కూడా అంతే ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి తరకారీ కట్ చేసి అంటాం కదా మనము, వంకాయ ఉర్లగడ్డ అంతానా ఒక గిన్నె తీసుకొనేసి గిన్నెలోకి నీళ్ళు పోసేసుకొని కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసేసుకోనాలా. దీంట్లో సాల్ట్ వేసుకుంటే చూడండి, ఇవి కట్ చేసేటప్పుడైతే మనము కట్ చేసి నీళ్ళలో కొద్దిసేపు వేసి తిని అంతా నల్లగా అయిపోతూ ఉంటాయి కదా, కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవి ఇట్లా కాకూడదంటే చూడండి ఇట్లా చేయండి, ఉప్పు వేసేసి పెట్టేసేయండి నీళ్ళలోకి. ఇట్లా కట్ చేసి పెట్టండి, మీరు ఎంతసేపుకైనా కూడా కట్ చేసి చేయండి. ఇదంతా సాంబార్కి అంతా రెడీ చేసుకొనేసి అంతవరకు కూడా ఇవంతా మనం ఎట్లా కట్ చేసి ఉంటామో అట్లా వైట్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఊరికనే చూసేసి మీరు ఇవి ఏం కాలేదు అనుకోకూడదు. చూడకోకుండానే వీడియో చూసి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఉప్పేసి నీళ్ళలోకి కొద్దిసేపు వేసేసేయండి, అట్లనే తెల్ల తెల్లగానే ఉంటాయి ఇవంతా. తరకారీ ఎంత ఫ్రెష్గా కట్ చేసినా అట్లుంటాయి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి మనం మామూలుగా కట్ చేసి ఉత్తి నీళ్ళకి వేసినామంటే. ఇంకా వచ్చేసి టమోటా కట్ చేసి అంటాం కదా, టమోటా ఒక్కొక్కసారి అయితే మనం అట్లే తినేస్తుంటాము, అట్లా తినకూడదు. ఇట్లా ఇది బుడుం సైడ్ ఉంటుంది కదా, ఆ బుడుం సైడు గడ్డలాగా ఉంటుంది కదా గట్టిగా, అదైతే ఇట్లా తీసేసేయాల. ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు పడతాయంట ఇట్లా తిన్నామంటే, ఇది గట్టిగా ఉండేది పోయేసి కిడ్నీలో రాళ్ళు పడతాయంట. అందుకోసమే అట్లా తీసేసి ఇదంతా మనము ఇట్లా తినొచ్చు కట్ చేసుకొని పడేసిడిసి. కొంతమంది అయితే ఏం కాదు అట్లా అనుకుంటారు, కానీ కొన్ని కొన్ని ఒకరు చెప్తే మనం వినాలి కదా. కొంతమంది అయితే అలవాటు వాళ్ళకైతే ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి చూడండి, కొత్తిమీర ఇంత ఫ్రెష్గా ఉంది మనకి. లాస్ట్ మనం వాడేసేది అయిపోయేదాకా ఫ్రెష్గా ఉండాలంటే ఇది ఇట్లేను కుళ్ళిపోకుండా ఒక న్యూస్ పేపర్ తీసేసుకోండి. న్యూస్ పేపర్ తీసుకొనేసి దీంట్లోకి నీట్గా అంతా దీంట్లో ఉండే గలీజ్ అంతా ఏరేసేయండి. ఏదైనా గెడ్డు గబ్బు చెట్లు అంతా ఉంటాయి కదా, అవి ఏరేసేసి న్యూస్ పేపర్లో బాగా చుట్టు పెట్టేసి ఇట్లా పెట్టండి. దీనికి తడి లాక్కోకుండా ఇట్లా పెట్టేసినాం అనుకోండి, ఇది ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది పాచిపోకుండా. ఇంక ఇది వచ్చేసి మెంతుకూర చూడండి, ఇది కూడా అంతే ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది అంతే ఎన్ని రోజులైనా నిలువ ఉండాలంటే మనం చేసేదాకా కూడాను ఇది అంతే న్యూస్ పేపర్లో వేసేసి ఇట్లా చుట్టేసేయండి. చుట్టేసేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు చూడండి, తడి ఉంటే అంతా ఇది నానిపోయేసి ఇట్లా కుళ్ళిపోతా ఉంటాయి. అట్లా లేకోకుండా ఇట్లా చేసినాం అనుకోండి, ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొనేసి దాంట్లో పెట్టేసేసి మూత వేసేసేయండి. మూత వేసుకొనేస్తే మనకి ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటుంది. తడి అయితే అంతా ఆ పేపర్ పీల్చుకొనేస్తుంది. ఇంకా వచ్చేసి నిమ్మకాయలు చూడండి, మనకి రెండు నెలలు మూడు నెలలు అయినా నిలువ ఉండాలంటే నిమ్మకాయలు ఇవి ఒక టిప్ చెప్తాను నేను. వీటికి కూడా అంతే, ఇట్లా ఒక పేపర్లు తీసుకొనేసి న్యూస్ పేపర్లు ఒక్కొక్క కాయకి ఒక్కొక్కటి పేపర్ తీసుకొనేసి ఇట్లా బాగా చుట్టు పెట్టేసేయండి. ఇట్లా చుట్టు పెట్టేసి ఒక మూడు నెలలు అయినా కూడా మా ఇంట్లో అయితే మూడు నెలల దాకా ఇవి నిలువ పెట్టుకొనేస్తాను నేను. ఏం కాదు, తక్కువ రేటు ఉన్నాడు కేజీ కేజీ అట్లా తీసుకొని వచ్చేసి నేను ఇట్లా చేసేసి పెట్టేస్తే ఒక మూడు మూడు నెలలు అయినా కూడా నిలువ ఉంటాయి. తక్కువలో ఉన్నాడు తీసి పెట్టేస్తాను. చూడండి, ఇది తేమ కాకోకుండా ఇట్లా చేస్తున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి. ఇట్లా ట్రై చేసేయండి. కిచెన్ టిప్స్ అయితే చాలా బాగుంటాయి. చూసి లైక్ ఇవ్వండి. ఊరికే చూసేసి ఊరికే పోతా అంటారు కదా, చూసి లైక్ ఇవ్వండి. మేము కూడా వీడియోలు చేయాలంటే ఎంత కష్టపడతా ఉంటాం కదా, వీడియోలు ఊరికే రాదు కదా. ఇంట్లో పని చేసుకొని పిల్లలకి ఇంకా ఇంట్లో యజమానులకి అందరికీ చూసుకొని పని అంతా చేసుకొనేసి వీడియోలు అయితే చేసి పెడతా ఉంటాం కదా, చూసేసి ఊరికే అయిపోతా ఉంటారు చూడండి. ఇంకా మీరు నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి, బయట అయినా పెట్టండి. ఇంకా ఇవి కరేపాకు కరేపాకు తీసుకొనేసి ఆకు మాత్రమే తీసుకొనేసి ఇట్లా కడ్లు పడేస్తా ఉంటాము. అస్సలు పడేయకండి, ఇవి కూడా పనికొస్తాయి. ఏటివి మనకి వేస్ట్గా పడేసే పనే ఉండలేదు, ఇవి పనికొస్తాయి. చూడండి, ఇట్లా గట్టి గట్టిగా ఉండేటివన్నీ బాగా బలిసింటాయి కదా, అట్లాంటివి ఇవి పీక్కొనేసి కడ్లు కడ్లు నీట్గా ఇట్లంతా పీక్కొనేసి చూడండి. మనకి ఏదైనా తింటా ఉంటాం కదా, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా ఒకటి తింటా ఉంటాం. కొంతమందికి అయితే సొందు పండ్లు పడి ఉంటాయి, పండ్లు అయితే ఇట్లా గ్యాప్ ఉంటాయి కదా, ఆ గ్యాప్లో అయితే ఇరుక్కొనేస్తుంది. మనం పిన్నిలతో అట్లా తీస్తూ ఉంటాం, అస్సలు తీయకూడదు. పిన్నిలతో తీస్తున్నాం అనుకోండి అది సెప్టిక్ అవుతాయి ఎగురులకి. అట్లా కాకోకుండా ఇట్లా తీసుకొనేసేసి మనం చూడండి ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసుకొనల్లా, కట్ చేసుకుంటే నీట్గా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇంకా పరకడ్లు అట్లంతా పీక్కుంటూ ఉంటారు, అట్లా అవన్నీ పెట్టుకోకూడదు నోట్లోకి. ఇట్లా ఉంటాయి కదా కరేపాకు కడ్లు, ఇవైతే బాగా పనికొస్తాయి చూడండి. ఎవరికైనా అట్లా పంటలోకి ఇరుక్కుంటే ఇట్లా చేసుకునేసి ఎండబెట్టుకునేసి మనము నీట్గా కట్ చేసుకునేసి డబ్బాలోకి వేసి స్టోర్ చేసి పెట్టుకునేస్తే మనకి ఎప్పుడైనా అట్లా చికెన్ మటన్ తిన్నప్పుడు ఏదైనా ఇరుక్కున్నప్పుడు దీంతో అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటే పోతుంది, చాలా బాగుంటాయి. ఇంకా వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి దీనికైతే చిన్న దోమలు ఈగలు ఉంటాయి కదా, అవైతే ఎట్లా ముసురున్నాయి చూడండి. ఎన్ని ఎన్ని దోమలు వచ్చేసినాయి. మిక్సీ క్లీన్గా ఉన్నా కూడాను ఇట్లా వస్తాయంటే ఎందుకు వస్తాయంటే మనం మసాలాలు వేస్తూ ఉంటాం కదా, మసాలా వేసినప్పుడు కొద్దిగా అక్కడ ఎక్కడైనా ఒలికింటే అది స్మెల్కి కూడా వచ్చేసి ఇట్లా కూర్చొనేస్తూ ఉంటాయి. ఇంట్లో అస్తమానంగా వచ్చేసి అన్నీ ముసురుతూ ఉంటాయి కదా, అట్లా ముసురకూడదంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి గిన్నెలోకి డెటాల్ వేసుకొని కొద్దిగా విమ్ జెల్ వేసేసుకొనాలా. విమ్ జెల్ వేసేసుకొనేసి చూడండి కొద్దిగా వేసుకునాలి విమ్ జెల్, లేదంటే ఎక్కువ జిడ్డు జిడ్డు అయిపోతుంది అదంతా సోప్ సోప్ లాగా. ఇంకా నీళ్ళు పోసుకొనాలి దాంట్లో, కొద్దిగా నీళ్ళు వేసేసుకొనేసి ఒక స్పూన్ తీసుకొనేసి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే బాగా మిక్స్ చేసేయాల, విమ్ జెల్ అంతా అడగనట్లే ఉంటుంది కదా. ఇట్లా మిక్స్ చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఈ మిక్సీ అయితే ఇప్పుడైతే చూడండి డెటాల్ వేస్తున్నాం కదా, ఈ డెటాల్ వేసేదానికి ఆ స్మెల్కి అస్సలు రావు ఈగలు. ఇట్లా ఒక కాటన్ క్లాత్ తీసేసుకొనేసి దీన్ని అంతా బాగా క్లీన్ చేసేసుకొనేస్తాము. ఎక్కడైనా ఒక చుక్క ఉన్నా కూడా ఇవి ఈగలు చాలా గలీజ్గా వచ్చి ముదురు అంతా వంట రూమ్లో గలీజ్ గలీజ్గా వచ్చి ఇట్లా ముసురుతూ ఉంటాయి కదా. అట్లా కాకూడదంటే మనం ఇట్లయితే ట్రై చేద్దాం చూడండి. దీన్నైతే ఇట్లా నీట్గా కడిగేసేస్తాము.
చూసారు కదా, తుడిచే తుడిచి పెట్టేసి ఇడిస్తే ఈగలు అస్సలు రావు. ఇప్పుడు ఈ స్మెల్కే పరిగెత్తిపోతూ ఉంటాయి. మా వీడియోలు చూస్తూ ఉంటారు కదా, చూసేసి ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చేసి ఇంకా కొంతమందికి షేర్ చేసేయండి. ఇంకా వచ్చేసి కొంతమంది మీకు తెలుసా, మా చుట్టాలు అక్క ఇరుగు పరుగు వాళ్ళనే ఒక లైక్ ఇస్తే ఏమో మాకు డబ్బులు వచ్చేస్తుంది అనేటట్లుగా చూస్తారు వీడియోలు. వీడియోలు చూసేసి లైక్ ఇస్తే డబ్బులు వస్తాయి వాళ్ళకి అని చెప్పేసి మాట్లాడుకుంటూ అంటారు. మేము కూడా చెవుల్లో విన్నాము. కానీ ఎందుకు చెప్పండి, మనం కూడా కష్టపడతాం కదా. లైక్ కొడితేనే డబ్బులు వచ్చేటట్లు ఉంటే ఇంకేం చెప్పు. మనం లైక్ కొడితే ఇంకొకరికి కూడా ఈ వీడియో పోతుంది, అందుకోసం లైక్ కొట్టాలా అని చెప్పేది. ఇట్లా చేసేస్తాం అనుకోండి, మంచి బుద్ధి పెట్టుకునేలా ఎప్పుడైనా అంతే, చెడు బుద్ధి అనేది పెట్టుకోకూడదు. మనం కష్టం బట్టి మనం తెలుస్తుంది, వాళ్ళకేం చెప్పు, చూసి అట్లా మాట్లాడుకుంటారు. లైకులు కొడితే వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి, లైక్ కొట్టకూడదు అట్లా అనుకోకూడదు. మనం మంచి పని చేసేటప్పుడు ఎప్పుడు మంచిగానే ఉండాలా. మనకి మనము ఏదో ఒకటి చేసినాడో వేరే వాళ్ళు మనకు కూడా హెల్ప్ చేయాలి కదా.